హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ R S Reddy sir. Endowment officer grade three నోటిఫికేషన్కి సంబంధించి ఎవరైతే అప్లై చేస్తున్నారో వారు అప్లై చేసేటప్పుడు కొన్ని విషయాలు నేను చెప్తాను, జాగ్రత్తగా పరిశీలించండి. అయితే చాలా బాధాకరమైన విషయం అండి. ఎందుకంటే ఆగస్టులో నూట నాలుగు పోస్టులతో నోటిఫికేషన్ వస్తే అందరూ సంతోషంగా ఓపెన్లో ఉన్న పోస్టులకు కానీ కమ్యూనిటీలో ఉన్న పోస్టులకు కానీ ఖచ్చితంగా మనం ప్రిపరేషన్ చేసేవాళ్ళు. ఇది చాలా బాధాకరం. ప్రభుత్వం ఇటువంటి నిర్ణయాల్ని ఆపుకొని జాబు క్యాలెండర్ అనే ఉద్దేశంతో జనవరిలోనే అవన్నీ ఇవ్వాలనే కాకుండా ఎప్పటి పోస్టులు అప్పుడు ఇచ్చినా మనకి బాగుండేది. రెండోది ఏంటంటే గత ఏప్రిల్ నుంచి కూడా ఈ ఎండోమెంట్ నోటిఫికేషన్, అలాగే గత నోటిఫికేషన్లో గత ఇయర్లో ఏదైతే గవర్నమెంట్ ఉందో అప్పుడు అప్రూవల్ అయినవి మాత్రమే ఇప్పుడు ఇచ్చారండి. ఏడు కూడా క్యారీ ఫార్వర్డ్, అప్పుడు ఆర్థిక అనుమతులు పొందినవి. ఇలాంటి నిర్ణయాలు ప్రతి స్టూడెంట్కి కూడా చాలా ఇబ్బందికరమైనవి. మరి ప్రభుత్వం తదుపరి మంచిగా ప్రతి ఖాళీని కూడా నోటిఫై చేసి ఎక్కడైతే పోస్ట్ ఉందో ఆ ప్రతి ఖాళీని నింపాలని ప్రభుత్వాన్ని, ఏపీపీఎస్సీని అభ్యర్థిస్తున్నాం నిరుద్యోగుల తరపున. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎంతోమంది నిరుద్యోగులు, గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, వీరు పిహెచ్డి అయిన వాళ్ళు కూడా ఈ ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎన్నో సంవత్సరాల నుంచి అహర్నిశలు కష్టపడుతున్నారండి. అది ఎలా ఎంత ఘోరంగా ఉంటుందంటే మరి కుటుంబాన్ని వదిలేసి ఏదో పట్టణాలకు పోయి చిన్న చిన్న రూములు తీసుకొని అద్దెలు కట్టలేక ఎంత బాధపడుతున్న విద్యార్థులు, నిరుద్యోగుల్ని ప్రభుత్వం ఇలా చేయడం అస్సలు సరైనది కాదు. అది ఎవరైనా కావచ్చు. అయితే దీనికి సంబంధించి ఉన్న ఇన్ఫర్మేషన్ చెప్పడం నా బాధ్యత కనుక ఆ విధంగా నేను ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఒక్కసారి మనం జాగ్రత్తగా చూడండి సార్. ఈ నోటిఫికేషన్లో ఎవరు అప్లై చేయొచ్చు అంటే అసలు యాక్చువల్గా ఉన్న పోస్టులే ఏడు, ఉన్న జిల్లాలు పదమూడు. సో చాలామంది డిస్ట్రిక్ట్లో చాలా వరకు ఏమని అనుకుంటారంటే మా జిల్లాలో పోస్ట్ లేదు కదా, మరి అలాంటప్పుడు మీ అప్లై చేసి ఎందుకు, అసలు అనవసరం అనే విధంగా అనుకుంటారు. కానీ మీరు ఈ నోటిఫికేషన్ ట్రయల్ రన్గా భావించి, అది కూడా ఏపీపీఎస్సీ వాళ్ళే చెప్పారు. ఏ విధంగా చెప్పారో ఒక్కసారి చూడండి. నూట ముప్పై ఏడు పోస్టుల్ని ట్రయల్ రన్గా భావించమని చెప్పి ఏపీపీఎస్సీ ఉన్నత అధికారులు, ఎందుకంటే తదుపరి నోటిఫికేషన్ వస్తే అప్పుడు మీకు ఉపయోగపడుతుంది, ఇప్పుడు వదిలేయవద్దు అనే విధంగా వాళ్ళు చెప్పడం జరిగింది. సార్ మరి అప్పుడు నోటిఫికేషన్ ఇవ్వకపోతే ఏం చేయాలి సార్, మీరు ఇలా చెప్పారని అనకండి దయచేసి. ఇది మీ పూర్తి బాధ్యత, చదవడం అనేది మీ పూర్తి బాధ్యత. అందుకే నేను మొదటి నుంచి ఏం చేస్తానంటే గ్రూప్ టూ లాంగ్ టర్మ్ అనే కోర్సులో భాగంగా ఎండోమెంట్ ఇస్తున్నాను. ఎందుకు అలా ఇస్తున్నానంటే గ్రూప్ టూలో ఖచ్చితంగా నెక్స్ట్ ఎప్పటికైనా సరే జాబ్ క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ అంటేనే ప్రతి డిపార్ట్మెంట్లో ప్రతి పోస్ట్ని తీయాలి, అందులో ఉంటుంది కనుక నువ్వు బాధపడవు. కోర్సు కొనుగోలు చేసిన ఆ ఫోర్ థౌజండ్కి ఆఫర్ పెట్టాను, టెన్ థౌజండ్ కోర్సు అది ఇప్పటికీ రన్ అవుతుంది, అందులో కోర్సు తీసుకోవచ్చు. ఎండోమెంట్ అనేది మూడు వేల రూపాయల కోర్సు పెట్టాం సార్. ఒక విషయం సార్, మీలాగే మేము కూడా ఒక అద్భుతమైన ఫ్యాకల్టీ శ్రీనివాసరావు గారు అని చెప్పి ప్రవక్త, అద్భుతమైన ప్రవక్త అన్నమాట. డిస్ట్రిక్ట్ అండ్ స్టేట్లో ఎంత కల్చర్ అయినా అతనే ఆ యొక్క ఈ యొక్క ఆధ్యాత్మిక బోధనలన్నీ చేస్తుంటారు. అటువంటి వ్యక్తిని ఎన్ని లక్షలు ఇచ్చి మేము తెప్పించామో మాకు తెలుసు. అలాగే పేపర్ వన్ కోసం ఎంత మెటీరియల్ తయారు చేశామో ఇవన్నీ మనము కష్టపడ్డాం. స్టూడెంటు చాలా నష్టపోయారు. అదేవిధంగా స్టూడెంట్స్ కోసం గురువులుగా మేము ఎంతో కఠోర శ్రమ చేస్తున్నాం. అయితే ఒక్క విషయం అండి, ట్రయల్ రన్గా భావిస్తే స్టేట్ మొత్తంలో ప్రతి ఒక్కరు ప్రతి కమ్యూనిటీ కూడా అప్లై చేసుకునే పోస్టు చూడండి, ఓపెన్ కేటగిరీలో ఓపెన్. ఎప్పుడైనా మీకు ఇదే కాదు, మీరు ఎప్పుడైనా నోటిఫికేషన్ చూసేటప్పుడు ఇక్కడ ఓపెన్ అని ఉందనుకోండి, అది స్టేట్లో ఎక్కడ ఉన్నా అందరూ అర్హులే. జోన్ వన్లో డీటీ ఓపెన్ అని ఉందనుకోండి, ఓపెన్ అని ఉందనుకోండి, దానికి స్టేట్లో ఎవరైనా అర్హులే. ఇక్కడ ఓపెన్లో ఉంది, అది కూడా ఓపెన్ కేటగిరీలో ఉంది. ఇక్కడ ఓపెన్ ఉండి బీసీడీ ఉందనుకోండి, స్టేట్లో బీసీడీలో ఎవరైనా ఇక్కడ ఓపెన్కి అర్హులే. అర్థమవుతుందండి? ఇది ఓపెన్ కేటగిరీ అంటే S C, S T, B C, O C, E W S ఎవరైనా కానివ్వండి ఈ ఒక్క పోస్ట్కి రాసుకోవచ్చు. అంటే స్టేట్ ఫస్ట్ ఎవరికి వస్తే వాళ్ళకి ఈ పోస్ట్ వస్తుందన్నమాట కృష్ణా జిల్లాలో. ఓకేనా? నెక్స్ట్ ఉన్న పోస్టులు చూడండి, శ్రీకాకుళం లోకల్ అని ఉంది, ఓపెన్ కేటగిరీ, అక్కడ ఒక పోస్ట్ ఉందండి. ఈ పోస్ట్కి లోకల్ ఉంది కనుక శ్రీకాకుళం జిల్లా వాళ్ళు మాత్రమే అర్హులు. అది కూడా శ్రీకాకుళంలో ఏ క్యాస్ట్ అయినా బీసీ, ఎస్సీ, ఎస్టీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ అర్హులు. అలాగే విజయనగరంకి లోకల్ అనే దాంట్లో ఓపెన్ కేటగిరీలో ఒక పోస్ట్ ఉందండి, విజయనగరంలో ఉన్న వాళ్ళందరూ అర్హులేనండి దానికి. అంటే స్టేట్ మొత్తానికి ఒక పోస్ట్ ఉందన్నమాట. ఓకే, గ్రూప్ వన్లో కూడా ఆర్డీఓలు అలా ఉండవు, అలా ఉంది. మరి ఇక్కడ కృష్ణాలో లోకల్ ఒకటి ఉంది, కానీ అది ఎస్సీలో ఇప్పుడు సబ్ క్లాస్ ఉంది కదా, గ్రూప్ త్రీ సబ్ క్లాస్లో ఉన్న వాళ్ళు మాత్రమే లోకల్లో అర్హులు, అదొక పోస్టు. గుంటూరు లోకల్లో ఎస్టీ, అక్కడ గుంటూరులో ఎస్టీ వారికి మాత్రమే లోకల్, అది కూడా లోకల్ వాళ్ళు మాత్రమే, మిగతా జిల్లా వాళ్ళు రాయడానికి లేదు. అలాగే నెల్లూరులో లోకల్ ఓపెన్లో ఉంది కనుక నెల్లూరులో అందరూ రాయొచ్చు. అంటే శ్రీకాకుళము, విజయనగరము, అదేవిధంగా నెల్లూరు, కర్నూలు, కర్నూలులో కూడా లోకల్ ఒకటి. ఈ నాలుగు జిల్లాల వారు పూర్తిగా అప్లికేషన్ మీరు పెట్టుకోవచ్చు. అలా కాకుండా స్టేట్ మొత్తంలో ఉండే నిరుద్యోగులు అందరూ కూడా మేము రాస్తాము, ఇది ఒక ట్రయల్ రన్ అనుకుంటే కృష్ణా జిల్లాలో ఉన్న ఓపెన్ పోస్ట్కి మనం పెట్టుకోవచ్చు. ఇది సార్ ఈ విధంగా మనకి ఈ ఏడు పోస్టులు క్యారీ ఫార్వర్డ్వి, క్యారీ ఫార్వర్డ్లో ఎక్కువగా ఓపెన్లో వస్తాయండి. సో అందువలన దయచేసి నేను ఒక విషయం చెప్తాను, గుర్తుంచుకోండి. ఎవరిని మనం నిందించినా, ప్రభుత్వాలనో గురువులనో ఎవరు నిందించినా ఆ నింద వరకు నీకు ఉంటుంది తప్ప ఏమీ కాదు. కానీ బాధ మాత్రం ఉంటుంది. మీతో పాటు నేను ఎంత బాధపడుతున్నానో నాకు తెలుసు, మీకు తెలుసు. అయితే ఒకటి సార్, ఎవరైతే కన్సిస్టెన్సీ ప్రిపరేషన్ చేస్తారో, ఇది ఒక పోస్టే, నెక్స్ట్ వచ్చే పోస్టులు కానివ్వండి, లేదా గ్రూప్ టూ గ్రూప్ వన్ కానివ్వండి, లేదా ఇప్పుడు ఎఫ్ఎస్ఓ ఎఫ్బిఓలు ఉన్నాయి అవి కానివ్వండి, ఏదైనా సరే కన్సిస్టెన్సీ ప్రిపరేషన్ ఉండాల్సిందే. అలా ఉండాలి. అది ఉంటేనే మీరు ఈ యొక్క దీనిలో ఉండండి. లేదా లేదు సార్ మాకు అవసరం లేదనుకుంటే కొందరు ఉంటారు, తంబనేలు చూసి కిందన కామెంట్ చేస్తారు, వాడు వీడియోలో కూడా రాడు, వీడియోలోకి వస్తే బాగుండు, వీడియోలోకి రాడు. ఇంకోటి మన వ్యూవర్స్కి నేను ఒకటి కోరుకుంటున్నానండి, ఈ మధ్య ఒకటి హైప్ అని వచ్చిందట, ఎక్కువ హైప్ ఇస్తే మన వీడియో వెళ్తుందండి. మన స్టూడెంట్సే నాకు పూర్తిగా సపోర్ట్ కనుక మీకు జరుగుతున్న హైప్ కూడా ఇవ్వండి. అలాగే మన వీడియో షేర్ చేయండి, మన యాప్ మన యూట్యూబ్ కూడా లైక్ చేయండి. ఓకేనండి. సో మరింతగా చూద్దాం, వేచి చూద్దాం, ఖచ్చితంగా మంచి నోటిఫికేషన్లు వస్తాయి, మంచి రోజులు వస్తాయన్నందుకు ఆ మంచి నోటిఫికేషన్ వచ్చే వరకు మనం వేచి చూద్దాం. అయితే అప్పటి వరకు మహా అయితే జనవరిలో జాబ్ క్యాలెండర్ అనుకోండి, నాలుగు నెలలు ఉంది. ఈ నాలుగు నెలల్లో ఏముంది సార్, మనకి జనవరి వచ్చింది, మొన్నే వచ్చినట్టుంది జనవరి ఒకటి, అప్పుడే ఆగస్టు పదిహేను అయిపోయిందండి. వినాయక చవితి కూడా వచ్చేస్తుందండి. రోజులు పెద్దగా ఉండవు, మంచులా కరిగిపోతాయి. దయచేసి మీరు ఎప్పుడో వస్తుందిలే, ఎప్పుడో వద్దా వస్తే చూద్దాంలే వద్దు, ఎందుకంటే నలభై ఐదు రోజుల్లో కూడా ఎగ్జామ్స్ పెట్టేస్తున్నారు కనుక ఇప్పటి నుంచే చదువుకోండి. ఇంకా కోర్సులు అంటారు, అది మీ ఇష్టం. మన యాప్లో చూసే ఉంటారు, రోజు తొమ్మిది నుంచి పది గంటలు లైవ్ చేస్తున్నాం, స్టేట్లో టాప్ ఫ్యాకల్టీని తీసుకొచ్చి చేస్తున్నాం, నేను కంప్లీట్గా నా గైడెన్స్లో చేస్తున్నాం, అద్భుతమైన మెటీరియల్ తయారు చేస్తున్నాం. మీరు ఆఫ్లైన్లో ఎలాగైతే ఉందో అదేవిధంగా మీకు మంచి ఒక ప్రణాళిక ఇచ్చి ఆ ప్రణాళిక ప్రకారంగా ఎగ్జామ్, ఆ క్లాసు ఎగ్జామ్ పెట్టి కన్సిస్టెన్సీగా చేస్తున్నాం. అది మీ ఇష్టం, నేను రిక్వెస్ట్ చేయలేదు, రే బాబు నువ్వు తీసుకొని నీకు ఉద్యోగం వస్తుందని చెప్పలేదు. నీకు గైడెన్స్గా ఆర్ఎస్ రెడ్డి సార్ని మేము నమ్మాం, అదేవిధంగా మంచి ఫ్యాకల్టీ అక్కడ ఉన్నారు, అందులో డిజిటల్ ఎక్విప్మెంట్తో ఒక అద్భుతమైన క్లాసులు అందిస్తున్నారు అనుకుంటే మీరు గ్రూప్ టూ లాంగ్ టర్మ్ నేను సజెస్ట్ చేస్తాను. అది తీసుకుంటే ఆఫర్ నాలుగు వేలు ఉంది, ఇవన్నీ ఫ్రీగా ఇస్తాను. లేదు ఎండోమెంటే కావాలనుకుంటే త్రీ థౌజండ్కి ఉంది, పేపర్ టూ కావాలంటే పదిహేను వందలకు ఉంది. సార్ ఈ టైంలో కూడా మా కోర్సుల కోసం, ఎందుకంటే అది ఎవరికి అవసరమో వాళ్ళ కోసం నేను చెప్తున్నాను, మిగతా వాళ్ళ కోసం కాదు. అది ఎవరికో ఒకరికి అవసరం ఉంటుంది కదా. ఈ కృష్ణా జిల్లా ఓపెన్లో రాసిన వాళ్ళు, శ్రీకాకుళం ఓపెన్ రాసిన వాళ్ళు అడుగుతారు కదా, వాళ్ళ కోసం నేను చెప్తున్నాను అనమాట. సో లేదు అనుకుంటే గ్రూప్ టూ లాంగ్ టర్మే మీరు తీసుకున్నారనుకోండి, అది మీకు అన్నీ కూడా ఫ్రీగా ఇస్తాం. అన్నీ అంటే ఏంటి, గ్రూప్ టూ కంటే కింద ఏపీపీఎస్సికి సంబంధించిన ఏ నోటిఫికేషన్ వచ్చినా మనం ఫ్రీగానే అందిస్తున్నాం. నెక్స్ట్ గ్రూప్ వన్ ఛాలెంజింగ్గా తీసుకొని చేస్తున్నాం, అది కూడా పదకొండు వేల రూపాయలతో ఆఫర్ కూడా మనం పెట్టాం, మీ అందరికీ తెలుసు. ఆ ఆఫర్ కూడా ఈరోజు ఉంచుతాను. నెక్స్ట్ ఎఫ్ఎస్ఓ ఎఫ్బిఓ అవి మూడు వేల ఐదు వందలు పెట్టిందని వెయ్యి రూపాయల ఆఫర్ మనకి ఇప్పుడు అందించడం జరుగుతుంది. ఎఫ్బిఓ కానివ్వండి, ఎఫ్ఎస్ఓ ఏబిఓ ఇవన్నీ కూడా. సో ఖచ్చితంగా మీకు ఒకటేనండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, కష్టపడండి, మీ తల్లిదండ్రుల కళ్ళ కానివ్వండి, మీ కళ్ళ కానివ్వండి, సాకారం చేసుకోండి. ఎవరిని నిందిస్తే కాదు, పోటీ అనేది ఎప్పుడూ ఉంటుంది. మీకు మీరు నమ్ముకొని ఈ టెలిగ్రాములు ఇవన్నీ పక్కన పెట్టేసి మీకు తెలుసు మీరేంటనేది ప్రిపరేషన్ చేయండి. ఎవరైతే రేసులో ముందుంటారో వాళ్ళే విజేత, ఆ విషయం మీకు బాగా తెలుసు. సో అందువలన ఈ యొక్క నోటిఫికేషన్ తక్కువ ఉన్నాయి, వస్తుందా రాదా ఇవన్నీ కాకుండా నీ ప్రయత్నం నువ్వు చెయ్యు. తదుపరి కాలంలో వచ్చే ప్రతి నోటిఫికేషన్లో ఒక్క పోస్ట్ ఉన్న నాదే అనేంత ధైర్యంగా ముందుకు వెళ్ళు. ప్రిపరేషన్ బాగా చెయ్యి, స్మార్ట్గా చెయ్యు, మంచిగా ప్రిపరేషన్ చెయ్యు. దానిలో మా సపోర్ట్ కావాలంటే మన యాప్ ఫాలో అవ్వండి. ఓకే, లేదు మీ ఓన్గా ప్రిపరేషన్ చేసుకోగలమంటే చెయ్యండి. యూట్యూబ్ ద్వారా కూడా మేము ఎంతైతే సామాజిక సేవ చేయాలో, ఏదైనా మెటీరియల్ కానివ్వండి, కొన్ని కొన్ని క్లాసులు కానివ్వండి, అన్నీ కూడా మనం అందిస్తున్నాం. అది కూడా ఉపయోగించుకొని మీరు ప్రిపరేషన్ చేసుకోండి. ఓకేనండి. దయచేసి ఈ కాంపిటేటివ్ వరల్డ్లో కన్సిస్టెన్సీ మిస్ కావద్దు, మీ కోరికని పక్కకు పెట్టొద్దు, తాత్కాలిక సుఖాలను పక్కన పెట్టొద్దు, రూమర్స్ని అసలు నమ్మొద్దు. దయచేసి ఎవరో చెప్పారనే విషయాలను పక్కన పెట్టేయండి. ఓకే, ఎందుకంటే మీరు మీరు నమ్మారా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో తొమ్మిది వందల ఆరుతో గ్రూప్ టూ నోటిఫికేషన్ మీరు నమ్మారా? మొదట ఐదు అన్నారు, మీరు నమ్మారా? తర్వాత నూట ఎనభై అన్నారు, ముప్పై ఆరు అన్నారు, మీరు నమ్మారా? నూట ఎనభై రెండు అన్నారు, మీరు నమ్మారా? అన్ని పోస్టులు ఇచ్చిన వాళ్ళు తొమ్మిది వందల ఆరు ఎలాగయ్యాయి? సో అందువల్ల అటువంటివి జరుగుతాయి. ఎందుకంటే ఉన్న ఖాళీలన్నీ నింపాలనేటప్పుడు అన్నీ జరుగుతాయి. ఇది బ్యూరోక్రటీ అండి. ఖచ్చితంగా ఇప్పుడు ఎంపీలు ఎమ్మెల్యేలు ఎలా నింపుతున్నారో ఆ పోస్టులు నింపాలి. కాకపోతే మన రాష్ట్ర ప్రభుత్వాలు ఏంటంటే ఓట్ బ్యాంకింగ్ లెక్కలో ఎలక్షన్ గెలిచేటప్పుడు ఒకటి, మరలా ఎలక్షన్కి వెళ్ళేటప్పుడు ఒక నోటిఫికేషన్ ఇస్తుంది. ఖాళీల భర్తీ అనేది తప్పనిసరిగా జరగాల్సిందే. ఇది ఇది నేను వాస్తవంగా చెప్తున్నాను. ఆ విధంగా జాబ్ క్యాలెండర్ జనవరిలో అని చెప్పి మన గౌరవ మరి ఎమ్మెల్సీలు కూడా మనకు ప్రకటన చేశారు, జనవరి కల్లా మాకు వచ్చే విధంగా చేయండి అని రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. మరి అందరం కూడా ఆ జనవరి జాబ్ క్యాలెండర్ కోసం పోరాటం చేద్దాం, ప్రభుత్వానికి తెలియజేద్దాం. ఆ క్యాలెండర్ కోసం సిద్ధమయ్యి మీరు ప్రిపరేషన్ చేస్తూ ఖచ్చితంగా మీ లక్ష్యాన్ని నెరవేర్చుకుంటారనుకుంటూ మీ R S Reddy sir. Thank you.